ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధిలేక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక డీఏ ప్రకటించారని తప్ప వారి పట్ల ప్రేమ లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజీవ్ కుమార్ అన్నారు. సోమవారం రోజున సిరిసిల్ల పట్టణం శాంతినగర్లో బీజేపీ పట్టణ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజీవ్ కుమార్ బీజేపీ జెండా ఆవిష్కరించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరిసిల్ల మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం 14-15 ఆర్థిక సంఘ నిధులతో పాటు రోడ్ల, ఇతర సౌకర్యాల కోసం 30 కోట్ల నిధులు ఇచ్చామని అన్నారు.
సంతోషంగా ఉండాలి. మీరు, మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈ సంక్రాంతి ఒక ప్రశాంతంగా, ఒక సంతోషకరమైన వాతావరణంలో మీ కుటుంబాలతో కలిసి జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, సిరిసిల్ల ఇవాళ రేపు ప్రకటిస్తారు. ఏదో కాంగ్రెస్ వాళ్ళు డౌట్ తింటున్నాడు. మొన్నటిదాకా ఎన్నికలు, ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు అన్నారు. సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి. సర్పంచ్ ఎన్నికల చేయి గుర్తు కనబడితే మీరు ఓటు ఎద్దురా అక్క? ఎద్దురా? ఈ చేతికి ఎవ్వరు ఓటు వేయరని చెప్పి, అది సింబల్ ఉండదని చెప్పి ఎన్నికలు జరిపి గెలిచిన అందరూ గంప కింద కప్పుకున్నారు. ఎవ్వరు గెలిస్తే తీసుకుపోయి గంప కింద కప్పితే కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్ అన్నారు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. చేయి గుర్తు కనబడితే ఎవ్వరు ఓట్లేరు. అబ్బో, మీరు ఊరుకుంటారు అక్క, వచ్చే ఏమైనా ఏమో తులం బంగారం, బంగారం ఇచ్చిరా అక్క మీకు? అందరు గొలుసు గట్టిగా కనబడుతుంది కదా అన్ని. బంగారం ఏది అంటారా అన్నారా? ఇచ్చిరా? ఇస్తే ఓటేయరు కాంగ్రెస్. తులం బంగారం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఓటేయరు. మరి మీ తల్లికి పెప్పించారా? స్కూటీ ఇచ్చిరా? ఇయ్యలే. స్కూటీ ఇయ్యలే. మరి ఇండ్లు ఇచ్చిరా? ఇండ్లు ఇయ్యలే. మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిరా? ఇవన్నీ పక్కకు పెట్టి 2500 రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చిర్రా? మీ అకౌంట్లో చూసుకున్నారా? చూసుకున్నారా మీ అకౌంట్లో? మరి సిరిసిల్ల వాళ్ళందరికీ 2500 రూపాయలు ఇచ్చారు కదా ఏమన్నా? మరి 4000 రూపాయలు ఆసరా పెన్షన్లు ఇచ్చిర్రా? ఇయ్యలే. మరి ఇక్కడ నేతన్నలు బాగుంటారు. ఈ నేతలకు సపరేట్ స్కీమ్ పెట్టి ఏమన్నా పైసలు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? మరి ఓటు ఎందుకు వేస్తారు కాంగ్రెస్ పార్టీకి? వేస్తారా? వేస్తారా? మరి 1000, 2000 ఇస్తారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు అధికారం ఉన్నారు కదా. ఇప్పుడు మా ఊళ్ళో మేము బికారి అన్నాం అక్క. మేము వచ్చి దండం పెట్టి జై శ్రీరామ్ అక్క, జై శ్రీరామ్ అన్న, మాకు ఓటేయండి అంటారు. అవునా కదా? కానీ బీఆర్ఎస్ వాళ్ళేమో, కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు ఏమంటారంటే, ఈ 2500, ఈ తులం బంగారం, ఈ పెప్పులు, స్కూటీలు, 2500 రూపాయలు పెన్షను, 4000 రూపాయలు పెన్షను, ఈ రోడ్లు, మోర్లు, లైట్లు, కమ్యూనిటీ హాలు ఇవన్నీ ఏం జాంతనాయి. ఇంటికి 2000 రూపాయలు ఇస్తాము, ఓటు వేసుకుంటాం బరాబర్, మన 5 సంవత్సరాల దాకా మేము సంపాదించుకుంటాం.
వస్తారు, వేస్తారా? వేస్తారా? ఈసారి పైసలు పక్కా తీసుకోవాలక్క, పైసలు పక్కా వద్దంటలేను, కానీ ఓటు మాత్రం అమ్ముకోకండి. ఎందుకంటే ఓటు మాకేమంటే కేసు అయితే దానికంటున్నాను నేను, అవునా కదా? పైసలు పక్కా తీసుకోవాలి. పైసలు వాళ్ళని పక్క వట్టి సంపాదించింది, పుక్క సంపాదించింది, మన పైసలు మనకే ఇస్తారు వాళ్ళు, అవునా కదా? ఈ కాంగ్రెస్ వాళ్ళకి అట్లున్నది. ఇక బీఆర్ఎస్ వాళ్ళకి 2 సార్లు ఓట్లు వేసిండ్రు మున్సిపల్, 2 సార్లు వాళ్ళే, 10 సంవత్సరాలు వాళ్ళే కారు గుర్తోళ్ళు. ఈ 2 సంవత్సరాల్లో మీకు న్యాయం జరిగిందా? మీకు ఇచ్చేదా? ఆయనకిదే పెన్షన్లు ఇస్తాడు, పెన్షన్లు ఇవ్వలే, ఇండ్లు ఇస్తాడు, ఇండ్లు. నరేంద్ర మోడీ గారు 2,40,000 ఇండ్లు ఇచ్చిండు. ఇండ్లు ఇస్తే ఇక్కడ ఈ సిరిసిల్ల శాంతినగర్ 2వ వార్డు, 13వ వార్డు, 14వ వార్డు, ఈ 3 వార్డులలో ఎవరికైనా ఎంతమందికి ఇల్లు వచ్చినాయి ఇప్పుడు నాకు? ఇల్లు రాలేదా? పెన్షన్ రాలేదా? ఒక రేషన్ కార్డు ఇవ్వలేదా? రోడ్లు లేవా? ఏం లేవా? ఇక వాళ్ళు ఇప్పుడు వేసారు, మాకు 10 సంవత్సరాలు ఓట్లు వేసారు కదా, మళ్ళీ ఓటేరని వాళ్ళు అంటున్నారు. మేము అన్ని ఇచ్చినాం ఓటేయమని వీళ్ళు అంటున్నారు. మీకు వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు. ఈ సిరిసిల్లకు పైసలు ఇచ్చింది ఎవరంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇచ్చిన పైసలు మీకు రాలే. 30 కోట్లు, దాదాపు 30 కోట్లు 14th, 15th finance పేరు మీద 30 కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇది ఇయ్యలేదని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు శాంతినగర్ చౌరస్తా చెప్పండి, చెప్పండి, నేను చూపెడతా. ఎన్ని కోట్లు? ఎన్ని కోట్లు? 30 కోట్ల రూపాయలు. ఈ ఎంతకై సిరిసిల్ల మొత్తం ఓట్లు కలిసి 80,000 ఓట్లు ఉన్నాయి, 39 వార్డులు ఉన్నాయి, అంతేనా? 39 వార్డులు ఉన్నాయి. ఈ 80,000 ఓట్లకు నరేంద్ర మోడీ గారు 30 కోట్లు 14th finance, 15th finance, ఈ రోడ్ల కోసం, మోర్ల కోసం, లైట్ల కోసం, కమ్యూనిటీ హాల్ల కోసం, ఇవన్నిటి కలిపి 30 కోట్ల రూపాయలు ఇచ్చి ఏడు కోట్లు ఎవరు? ఇక 104 కోట్ల రూపాయలు, ఆగమ్మా, 104 కోట్ల రూపాయలు అమృత్ పైసలు వచ్చినాయి. ఒక్క కోటి కాదు, 10 కోట్లు కాదు, 20 కోట్లు కాదు, 104 కోట్ల రూపాయలు అమృత్ పైసలు వచ్చినాయి. మరి ఈ శాంతినగర్ వాళ్ళకు, ఈ 12 రెండో వార్డులకు, 13వ వార్డులకు, 14 వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళు ఆ 104 కోట్ల రూపాయలు ఏం చేసినారో ఇప్పుడు లెక్కలేదు. ఆ పనులు స్టార్ట్ చేసినట్టే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నట్టు. రోడ్ల పైసలు మనమే ఇస్తాం, మోడీ గారు ఇచ్చే. లైట్ల పైసలు మోడీ గారు ఇచ్చే, మీకు ఇచ్చే బియ్యం పైసలు మోడీ గారే ఇచ్చే, అవునా కదా? గ్యాస్ సిలిండర్లు మోడీ గారే ఇచ్చే, అన్ని మోడీ గారు ఇచ్చినాక ఒక్కసారి మోడీ గారు ఇచ్చిన చెప్పినాక ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా మనం మీటింగ్ పెట్టుకుందామని పర్మిషన్ కూడా ఇవ్వలే. ఇట్లా మీటింగ్ పెట్టుకున్న పర్మిషన్ కూడా ఇవ్వలే. అంత అరాచకం, గుండాగిరి. ఏం చేసారు? తీసుకుపోయి కేసీఆర్ తీసుకుపోయి ఫామ్ హౌస్ పండబెట్టిర్రు. ఇక బయటికి వెళ్తలేడు. అప్పుడప్పుడు వస్తాడు, ఇక అప్పుడప్పుడు వస్తాడు. అలా కొడుకు ఇక్కడ బాగా మొదదాకా రాజ్యమే లేడు. అక్క మీరు నెలది మా వాళ్ళు అందరి మీద కేసులు ఉన్నాయి అక్క. ఇక్కడ మమ్మల్ని అందరి మీద ఈ కేసీఆర్ కొడుకు కేసు పెట్టించిండు మా మీద. అప్పుడు బ్రిటిష్ కాలంలో, దొరల కాలంలో ఏముందంటే, దొర బయటికి వస్తే మిగతా పేదలందరూ చెప్పులు నెత్తి మీద పెట్టుకొని ఇట్లా ఈ జీ హుజూర్ అందరట. ఈడ కేసీఆర్ కొడుకు ఈడ ఉన్నప్పుడు, కేసీఆర్ కొడుకు ఈడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా వాళ్ళ పరిస్థితి కాదే. ఈ శ్రీకాంత్ దానిలో ఉండే, ఛీ, ఈ బాంచన్ బతుకు మనకెందుకు రా భయ్, బాజాబ్తా జై శ్రీరామ్ భారత్ మాతకి జై అనే పార్టీలో చేరుతా, గల్లా ఎగరేసుకొని తిరుగుతా అని చెప్పి మా పార్టీకి వచ్చిండు. కాబట్టి వీళ్ళు నాశనం చేసిండ్రు, వాళ్ళు నాశనం, పైసలు ఇచ్చేది తెచ్చేది నరేంద్ర మోడీ అక్క. మీరు నరేంద్ర మోడీ పైసలు ఇస్తే బీఆర్ఎస్ ఓటేస్తుంది, పైసలు మీకు వస్తాయా? ఎవరు ఇస్తారో వాళ్ళకు ఓటేస్తే మీకు న్యాయం జరుగుతుంది. ఇల్లు ఇచ్చేది మేమే, పైసలు తెచ్చేది మేమే, అభివృద్ధి చేయాలనుకున్నది మేమే. మున్సిపల్ ఎంపీకి ఓటేసిన, ఎంపీకి ఓటేస్తే అందుకే తీసుకొస్తున్నారు పైసలు. ఈడ మున్సిపాలిటీ మనోళ్ళని గెలిపిస్తే ఆ పైసలు న్యాయంగా శాంతి నగర్కి వస్తాయి. ఈ 2వ వార్డు, 12, 13వ వార్డు, 14 వార్డు పైసలు ప్రజలకు వస్తాయి. ఇలా పైసలు ఇచ్చేది ఒకలే, మీరు ఓటేసేది ఇంకోలకే. కాబట్టి మీ పైసలు మీకు అసలు, మీ అభివృద్ధి మీకు జరగదు. వర్షం పడితే మన వేరే ఆ వార్డులు అందరు పిలిచిన ఛాయ పోసి వాళ్ళ బాధలు చెప్పుకుంటే నాకే బాధ అనిపించింది. మొత్తం వర్షం పడితే వాడ వాడ మొత్తం మునిగిపోతుంది. ఈ సిరిసిల్ల కలెక్టరేటే మునిగిపోతుంది. కలెక్టర్ ఉంటే కలెక్టరేటే మునిగిపోతుంది. ఇలా పేపర్ చూసారు కదా, ఈ కలెక్టరేట్కే గతి లేకుంటే మీ ఇళ్ళకే గతి ఉంటుంది? ఇక కలెక్టరేట్కే గతి లేదా? కలెక్టరేట్ తీసుకుపోయి కుంటలు కట్టారు. ఓ చిన్న వర్షం పడితే పాపం పాత సారు, అప్పుడు కృష్ణభాస్కర్ సారు ట్రాక్టర్లో పోతే, బిడ్డ నువ్వు ట్రాక్టర్లో పోతావా అని పోవడానికి దారి లేదు. పాపం మంచి ఆఫీసర్ ఆయన, పోవడానికి దారి లేదని ట్రాక్టర్లో పోతే ఆయన ట్రాన్స్ఫర్ చేసి పడేసాడు, ట్రాన్స్ఫర్ చేసి పడేసాడు ఆయన. కాబట్టి ఇవన్నీ అరాచకాలు చేస్తున్నారు. అందుకే మేము కొట్లాడుతున్నాం అక్క. కేంద్రంలో మా అధికారంలో మేము పైసలు తీసుకొస్తున్నాం. వాడు వీడు మొగుడుతాడు, బండి సంజయ్ ఏం చేసాడు, ఇవన్నీ లెక్కలు నీ అయ్యి ఇచ్చినాను, వాళ్ళ తాత ఇచ్చిండు. ఇచ్చింది ఎవరు ఇచ్చారు? నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇస్తే మీకు పైసలు ఇవ్వడానికి వీళ్ళు వెనక ముందు అవుతున్నారు. కాబట్టి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను కష్టపడి గెలిపించారు. నేను కేంద్ర మంత్రిగా ఉండి మీ అందరు కష్టపడి గెలిపిస్తే నరేంద్ర మోడీ కేంద్ర మంత్రి చేసిండు నన్ను. కేంద్ర మంత్రి చేసిండు కాబట్టి వాళ్ళ నిధులు ఎక్కువ తీసుకొచ్చే అవకాశం ఉన్నది. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, వాళ్ళు పైసలతో గెలిచి మన బతుకులు నాశనం చేద్దామని చూస్తున్నారు. ఒక్కసారి పైసలు అమ్ముడుపోతే 5 సంవత్సరాలు నరకం చూస్తాం మనం. ఇలా వాళ్ళు ఇచ్చే పైసలు తీసుకోండి, న్యాయంగా ఎక్కడ ఓటేయాలో అక్కడ ఓటేయండి. ఇలా వాళ్ళు మేము పైసలు మనం తెస్తున్నాం కాబట్టి మీకు న్యాయం జరగాలంటే ఇలా మా పార్టీ అభ్యర్థులను ఇలా గెలిపించండి. పువ్వు గుర్తు కోటేసి ఈ సిరిసిల్ల మున్సిపాలిటీని మాకు అప్పచెప్పండి.
సిరిసిల్ల మున్సిపాలిటీని మాకు అప్పచెప్తే అభివృద్ధి ఏందో మేము చూపెడతాం. నరేంద్ర మోడీ దగ్గరకు పోయి, సార్, సిరిసిల్ల మున్సిపాలిటీ మేము గెలిచినాం, సిరిసిల్ల మున్సిపాలిటీ మేము గెలిచినాం కాబట్టి మా ప్రజలు మమ్మల్ని గెలిపించిన మున్సిపాలిటీలో, కాబట్టి మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి మున్సిపాలిటీకి నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఎంపీ గెలిపిస్తే సిఆర్ఎఫ్ పైసలు తీసుకొచ్చినాం, హాస్పిటల్కి పైసలు ఇస్తున్నాం, ఇలా అన్ని రకాలుగా సేవ చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇవాళ నేను మొన్న మొన్ననే మీ పిల్లలకు సైకిల్ ఇచ్చిన, 10వ తరగతి చదివే పిల్లలకు సైకిల్ ఇచ్చిన, 10వ తరగతి చదివే ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలకు ఎగ్జామ్ ఫీజు కూడా నేనే కట్టిన, వేములవాడ హాస్పిటల్ పైసలు ఇచ్చిన, అంతకుముందు ఇక్కడ బెడ్స్ ఇచ్చిన నేను అనవసరంగా అనేక బెడ్స్ ఇచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్లో. కాబట్టి అనేక సేవ చేసే ప్రయత్నం నేను చేస్తున్నా. కానీ ఇంకా ఎక్కువ సేవ చేయాలి. సిరిసిల్ల మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే ఒక్కరికి అవకాశం ఇవ్వకండి, ఒక్కరికి అవకాశం అయితే ఆ మొక్కలు చూసి బోర్ రాలే అక్క మీకు? ఆ రెండు మొక్కలు చూసి బోర్ రాలే? కొత్త చూడు, మా వాళ్ళు చూడు, అయ్యో కొట్లాడతాం, కొట్లాడి పైసలు తీసుకొస్తాం. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను వేడుకుంటున్నా, ఇలా మొట్టమొదట మా శాంతినగర్ అక్కలు, మా అన్నలు చాలా మంచోళ్ళు, వాళ్ళ ఆశీర్వాదం చాలా మంచిగా ఉంటుందన్న. ఈ మూడు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు తలకాయ కిందికి కాలు మీది పెట్టినా ఇది బీజేపీ గెలుస్తుందని చెప్పి మా వాళ్ళు చెప్పారు. చెప్తేనే అరే అక్కడ గెలిస్తే అక్కడి నుంచే మీటింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఈ రోజు మొట్టమొదటి ఇప్పుడు మీటింగ్ ప్రచారం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ప్రచారం స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ప్రచారం ఇక్కడనే స్టార్ట్ చేస్తున్నాను నేను. మా అక్కలు మా అన్నలు అందరూ ఆశీర్వాదం ఇస్తారని చెప్పండి. కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటును ఎప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ గుర్తు, ఏం గుర్తు అక్క? ఏం గుర్తు? ఏం గుర్తు? గిట్ల చూపట్టు రాదు మేడం? కమలం గుర్తు. అమ్మవారికి ఏం గుర్తిస్తారు? అమ్మవారికి ఏం పువ్వు? ఈ పువ్వు ఎవరిది? లక్ష్మి. బీజేపీకి వేస్తే లక్ష్మి మీ ఇంటికి వస్తుంది. కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ ఓటేస్తే ఇంటికి లక్ష్మి విక్తుంది, పైసలు ఎత్తుకుపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓటు అటు ఇటు వేయకండి, ఓటు వృధా చేయకండి. మళ్ళా గట్నే వస్తారు, గిట్నే మీటింగ్ పెడతారు, పిట్టకథలు చెప్తారు, మోసం చేసేది చేస్తారు. నా మాట నమ్మి మీరు కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీ సమస్యల పరిష్కారం కోసం నేను కష్టపడి పనిచేస్తా, రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుతా. వాళ్ళకి ఊకే అలవాటు అన్నాడు, మోడీ ఏమిచ్చిండు, మోడీ ఏమిచ్చిండు, నువ్వు ఏమిచ్చిండో చెప్పరా భయ్, నేను నీకు మోడీ గారు ఏమిచ్చిండో చెప్తున్నా అంటే ఏం చెప్పరు, ఊకే మోడీ గారు చెప్తా ఉంటారు. 24 గంటలు కేంద్రం ఏమిచ్చింది, కేంద్రం ఇచ్చింది బిచ్చబతికే, మీరేమిచ్చినారో చెప్పరు వాళ్ళు. ఎక్కడ చెప్పరు. ఇవాళ చెప్పిండు ముఖ్యమంత్రి ప్రకటించాడు. అబ్బా, ముఖ్యమంత్రి ఎంత మాటకారి అంటే ఆ ఉద్యోగస్తులకు డిఏ ఇచ్చినాడు. డిఏ నువ్వు ఇచ్చేది నువ్వు గ్యారంటీ ఇవ్వాల్సిందే. 6 డిఏలు ఇవ్వకుంటే, 6 డిఏలు ఇవ్వకుంటే ఆర్థిక మాంద్యం వచ్చిందని చెప్పి భావించాల్సి వస్తుంది, ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది అని చెప్పి ఇలా భావించాల్సి వస్తుంది. కాబట్టి ఎమర్జెన్సీ ప్రకటిస్తారు కాబట్టి ఇలా 6 డిఏ, 6వ డిఏ ఒకటే డిఏ ఇస్తాడు. ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒకటే డిఏ ఇచ్చిండు, మొన్న మళ్ళీ రెండో డిఏ. 6 డిఏలు పెండింగ్ ఉంటే మళ్ళీ ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందని చెప్పి భావించాల్సి వస్తుందని భయపడి మన డిఏ ఇచ్చినా డిఏ ఇచ్చినా డిఏ ఇచ్చినాం డిఏ ఇచ్చినాం అంటున్నారు. ఎవరైనా కోర్టు పోతే ఏమంటది? కోర్టు 6 డిఏలు ఒకటేసారి ఇవ్వమంటది. కోర్టు ఏం చేస్తుంది? ఎవరైనా కోర్టు పోతే 6 డిఏలు ఇవ్వమంటారని భయపడి ఇవాళ నేను డిఏ ఇస్తాడు. పోయినసారి దసరా కంటే ముందు ఎప్పుడో ఇచ్చిండు, 2 నెలలకు ఒకసారి డిఏ ఇస్తాను ముఖ్యమంత్రి ఒక్క డిఏ కూడా ఇయ్యలే, మళ్ళీ అలిచాడు. ఇక మళ్ళీ ఇయ్యడు, ఇక మళ్ళీ ఇవ్వకుండా మళ్ళా 6 నెలల తర్వాత మళ్ళీ ఒక డిఏ ఇస్తాడు. ఈ పెండింగ్ డిఏలు అన్ని పెండింగ్ ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఈ డిఏ ఇస్తే ఉద్యోగస్తులు ఏం సంతోషం లేదు వాళ్ళు. ఇవాళ ఇంకోటి ఏమంటుండంటే కోటి రూపాయల బీమా, ప్రమాద బీమా అంట. బ్యాంకు అకౌంట్ ఉన్న అందరు కూడా 20 లక్షల బీమా కామన్గా వస్తుంది. ఉద్యోగస్తులకు బ్యాంకులే బీమా ఇస్తారు, నువ్వు ఇచ్చేది బీమా? బ్యాంకులు బీమా ఇస్తారు, నువ్వు ఇచ్చేది బీమా? నాకు అర్థం కాలేదు. పోనీ ఈ బీమాకు నువ్వు బడ్జెట్ కేటాయించినావా చెప్పు నాకు. ఈ బీమా వేయడానికి నువ్వేమైనా బడ్జెట్ కేటాయించినావా? నేను పైసలు ముఖ్యమంత్రి ఎవరు తెలుసా? అక్కడ నా తలకాయ నరికినా ఒక పైసలు లేదంటున్నాడు. ఇక మరి ఓట్లు ఎందుకు వేయాలి? మరి తలకాయ నరికినా ఒక్క పైసా లేదంటున్నాడు. ఏ ఓట్లు ఎందుకు వేయాలి? పైసలు లేవనబడుతుంది, నువ్వే పైసలు లేవనబడుతుంది. నీకు ఓటేస్తానా? రోడ్లు అవుతాయా, మోర్లు అవుతాయా, పెన్షన్లు వస్తాయా, నేతలకు కూడా ఉపాధి దొరుకుతుందా, న్యాయం చేస్తావా? ముఖ్యమంత్రి పైసలు లేవు నాకు, ఇక ఎందుకు వేయాలి ఓట్లు? కాబట్టి అంతా కూడా ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి. ఒక ఉద్యోగస్తులు పాపం వాళ్ళ జీతాలు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వాళ్ళ జీతాలు, పెన్షన్ పైసలు ఏమంటేనే ఇస్తలేరు. ఇలా రిటైర్మెంట్ అయినాక ఏం చేస్తారు? రిటైర్మెంట్ అయినాక ఏం చేస్తాం? అరే రిటైర్మెంట్ పైసలతో ఓ ఇల్లు కొనుక్కుందాం, అప్పులు తెచ్చుకుందాం, పిల్లల పెళ్లిళ్ళు చేద్దాం, పిల్లలకు ఉద్యోగాలు వ్యాపారం పెట్టిద్దాం అని చెప్పేసి రిటైర్మెంట్ అయినాక కనీసం వాళ్ళ పైసల కోసం మొన్న హైదరాబాద్ వస్తే వాళ్ళ మీద కూడా లాఠీ చార్జ్ చేసి వాళ్ళ కూడా అరెస్ట్ చేసి పాపం. మా పైసలు మాకిని, మేము జమ చేసుకున్న పైసలు మాకినంటే వాళ్ళకి ఇవ్వడానికి పైసలు లేవట. ఈమె బీమా ఇచ్చినా నేను డిఏ ఇచ్చినా అని చెప్పి అలా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ప్రగల్భాలు పలుకుతుంటే ఉద్యోగస్తులు అంత అమాయకులు కాదు. రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులకు పైసలు, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్య పైసలు విడుదల చేయి, ఇవన్నీ విడుదల చేస్తే ప్రభుత్వం మీద నమ్మకం ఉంటుంది, అప్పుడు విశ్వాసం ఉంటుంది తప్ప ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో లేము. సింబల్ బేస్డ్ ఎలక్షన్లు అన్ని తొందర తొందరగా జరుపుకోవాలి, చేతులు దులుపుకోవాలి. ఇంకో 6 నెలలు అయితే మళ్ళా మనల్ని ఎవరు నమ్మరు అని చెప్పి భయపడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా ఎన్నికలు నిర్వహిస్తున్నది. 2 సంవత్సరాలు సిరిసిల్ల మున్సిపాలిటీ నేను 104 కోట్ల రూపాయలు అమృత్ పైసలు చెప్పిన, సింపుల్ గా రెండే చెప్తున్నా. 30 కోట్ల రూపాయలు ఇవాళ ఫైనాన్స్ పైసలు ఇస్తామంటున్నాం. ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఒక్క పైసానైనా సిరిసిల్లకి ఇచ్చిందా? ఒక్క పైసానైనా ఇచ్చిందా సిరిసిల్లకు? గ్రామ పంచాయతీకి ఒక్క పైసానైనా ఇచ్చిందా? ఇక ఓట్లు వేయించుకొని పేరంటే 5 సంవత్సరాలు మళ్ళీ మీరు లాపత్తా లేకుండా పడతారు. కాబట్టి అన్ని ఆలోచించండి, అన్ని ఆలోచించండి. ఆలోచించి ఇలా భారతీయ జనతా పార్టీకి ఈ సిరిసిల్ల మున్సిపాలిటీని అప్పచెప్పండి. అప్పచెప్తే ఈ సిరిసిల్ల మున్సిపాలిటీ అభివృద్ధి ఏందో మేము చేసి పడతాం, కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తాం. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి నా గర్కా నా గట్కా. వాళ్ళు ఇక్కడ లేరు, అక్కడ లేరు, వాళ్ళకి ఒక్క ఎంపీ లేడు, ఒక్క ఎంపీ గెలవలే వాళ్ళకు, ఒక్క ఎంపీ గెలవలే బీఆర్ఎస్ వాళ్ళకు. ఇలా కేసీఆర్ కొడుకు అంటున్నాడ, బీజేపీకి ఏముంది, నీకేముంది, నీ అయ్యకేముంది చెప్పరాదు. నీ అయ్య ఫామ్ ఏమన్నాడు, నువ్వు తిరిగినా ఎవరు అడుగుతలేడు. నేను ఒక్క ఎంపీ గెలవలేను, ఎమ్మెల్సీకి క్యాండిడేట్ దొరకలే. ఎమ్మెల్సీలో మనం గెలిచాం, ఒక 2 గెలిచాం ఎమ్మెల్సీ. బీఆర్ఎస్ లో క్యాండిడేట్ దొరకలే, బీఆర్ఎస్ లో ఒక్క ఎంపీ లేడు. 100 సీట్లు గెలుస్తామన్న కేసీఆర్ కొడుకు ఇలా ఏమైంది నీ పరిస్థితి? నీ ఎమ్మెల్యేలు నీ పార్టీలో ఉంటారా ఉండరా అని గ్యారెంటీ లేని పరిస్థితి. అసలు నీ పార్టీ ఉంటుందా ఉండదా అని గ్యారెంటీ లేని పరిస్థితి. చెల్లె ఒకది పోతున్నది, అల్లుడు ఒకది పోతున్నాడు, కొడుకు ఒకది పోతున్నాడు. పాప ఆ ముసలాయన పెద్దనే ఇక వశపడక వశపడక రోజు నాలుగైదు పెగ్గులు చంపుకున్నా ఫామ్ హౌస్ అంటున్నాడు. నెలకు ఒక్కసారి బయటికి వెళ్తాడు, నేను ఉన్నా అని చెప్పుకోవడానికి యశోద హాస్పిటల్ పోతాడు. కేసీఆర్ ఉన్నాడంటే యశోద ఆసుపత్రికి చూడాలి, ఆ టెస్ట్ల కోసం ఆయన మంచి కూడా కోరుకుంటాం. ఒక ఇంకో నాశనం కోరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. కేసీఆర్ సారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో ఇంకా ఎక్కువ అష్ట ఐశ్వర్యంతో బతకాలని కోరుకుంటాను నేను. ఇంకో నాశనం కోరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ, అందరు క్షేమం కోరుకుంటాం మనం. కానీ కేసీఆర్ సార్కి ఏం లేకుండా అప్పుడప్పుడు యశోద హాస్పిటల్ పోతాడు, పోయి నేను ఉన్నా అని చెప్పుకుంటాడు. ఇక ఏమంటే ఎలక్షన్ అప్పుడు బయటకు వస్తాడు, నేను ఉన్నా మళ్ళీ చెప్పుకుంటాడు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా అని గ్యారెంటీ లేని పరిస్థితి పెట్టుకొని ఇలా బీజేపీ ఏముంది అంటే, బిడ్డ ఇప్పుడు రా మున్సిపల్ ఎలక్షన్ సంగతులు చెప్తా బిడ్డ, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ కొట్టేది మేమే, కరీంనగర్ కార్పొరేషన్ లో మేయర్ కొట్టేది మేమే, ఈ సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ కొట్టేది మేమే, వేములవాడ మున్సిపల్ చైర్మన్ కొట్టేది మేమే. పోయినసారి సిరిసిల్ల మున్సిపల్లో బీఆర్ఎస్ కంటే ఇండిపెండెంట్ గా గెలిచారు. ఇండిపెండెంట్ గెలిచారంటే కేటీఆర్ అంటే నిలబడటం మీద ఇండిపెండెంట్ గెలిచారు. కేటీఆర్ మీద ఎంత వ్యతిరేకత ఉందో ఒక్కసారి అర్థం చేసుకోరి. పార్లమెంట్ ఎన్నికల్లో ఈ కేసీఆర్ కొడుకంటే ఎక్కువ నాకు వచ్చినాయి. అందుకే సిరిసిల్లను ఎప్పుడు మర్చిపోను, సిరిసిల్లకు ఎప్పుడు అండగా ఉంటా. ఏ సమస్య వచ్చినా, మొన్న వర్షం వస్తే హెలికాప్టర్ తీసుకొచ్చింది నేనే. కేసీఆర్ కొడుకు పోయి హైదరాబాద్ ఉన్నాడు, అంత అయిపోయినాక వచ్చి ఏదో ఉంటుంది కదా, అంత కూర అంతా అయిపోయినాక కళ్యామాకు వేస్తారు కదా, అట్లా కర్యమాకు కొత్తిమీర కొండే అంటారు. కొత్తిమీర కొండే లెక్క వచ్చిండు, ఇట్లా చూసి పీకిండు ఆయన.
హెలికాప్టర్ తెప్పించింది వాళ్ళు, నేను తెప్పించిన. ప్రజలను కాపాడింది వాళ్ళు, నేను కాపాడినా. అక్కడ ఇబ్బంది పడ్డ ఆర్థిక సహాయం చేసింది వారు, నేను సాయం చేసిన. ఆర్థిక నేను సహాయం చేసిన. నువ్వు రూపాయి ఇచ్చినావా వాళ్ళకన్నా? హెలికాప్టర్ పట్టుకొచ్చినావా? కలెక్టర్కి ఫోన్ చేస్తావా? ఎస్పీకి ఫోన్ చేస్తావా? చేసింది నేను, కాపాడింది నేను. ఆపద వస్తే కష్టం వస్తే వచ్చేది నేను. కేంద్ర మంత్రిగా ఉన్న సామాన్య కార్యకర్త లెక్క ప్రజలకు అందుబాటులో ఉండేది నేను. ఆపద వస్తే కష్టం వస్తే రాకుండా హైదరాబాద్లో ఉంటే ఓటేస్తారా? లేకుండా మీకు ఆపద వస్తే కష్టం వస్తే మీ సమస్యలు పరిష్కారం వచ్చే మా పార్టీకి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించుకోండి. మాయ మాటలు, మభ్య పెట్టే మాటలు నమ్మకండి. అధికారంలో ఉందని ఒకరు, గతంలో అధికారంలో ఉన్నామని చెప్పి ఇంకొకరు, వీళ్ళిద్దరు మోసం చేస్తారు. కాబట్టి ఇవాళ మోసపూరితమైన మాటలు నమ్మకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మళ్ళా వస్తా, మళ్ళా మీ అందరినీ కలుస్తూనే ఉంటా. మీ అందరి ఆశీర్వాదం కోసం మా వాళ్ళు కూడా వస్తారని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, సకినాల పండుగైనా బొగ్గుల పండుగైనా అన్ని పక్కబెట్టి ఇంత పెద్ద సంఖ్యలో మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.